ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. దేవునికి భయపడ్డావు అంతే, దేవుడు నీతో ఉంటాడు, దేవుని సన్నిధి నీతో ఉంటాడు. చెప్పండి, మరణము ఆవరించినప్పుడు వాక్యమే తోడుగా ఉంది. మరణమే నన్నావరించగా నీ వాక్యమే నాతో నిలచెను. మరణమే నన్నావరించగా నీ వాక్యమే నాతో నిలచెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే సిగ్గునొందెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే సిగ్గునొందెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. హల్లెలూయా. మరణము నిన్ను ఆవరించినప్పుడు వాక్యమే నీకు తోడుగా ఉంటుంది. నీ బాధలలో నెమ్మదినిచ్చేది దేవుని వాక్యం. హల్లెలూయా. ఆయన మాట, ఆయన వాక్కుని పంపి నిన్ను స్వస్థపరుస్తాడు. నీ ఇష్టానికి ఎంచుకున్న భక్తి చేస్తే దేవుని మహిమను నువ్వు చూడలేవు, దేవుని కార్యాలను నువ్వు చూడలేవు. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తాను, మీరు ముందుగా దేవునిని మహిమపరచండి, దేవునిని వెంబడించండి, దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని, దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను ఇవ్వాలి. దేవునికి భయపడండి, దేవునికి లోబడండి, దేవుని ఘనపరచండి. హల్లెలూయా. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. ప్రతిదానికి ఒక నియమం ఉంటుంది, ప్రతిదానికి ఒక క్రమం ఉంటుంది, ఆర్డర్. దేవుడు క్రమాన్ని కోరుకుంటాడు. బిగ్గరగా స్తోత్రం చెప్దామా? నీ జీవితంలో నువ్వు బలహీనంగా ఉన్నావు అంటే, నువ్వు శోధింపబడుతున్నావు అంటే, నువ్వు ఎన్ని సంఘాలు మార్చినా నీ విడుదల పొందుకోలేవు. మొదటిగా నీలో మార్పు రావాలి. మొదటిగా నువ్వు దేవునిని సమీపించాలి. మొదటిగా నువ్వు దేవుని కొరకు నిలబడాలి. మొదటిగా నువ్వు దేవునిని ఆరాధించే వ్యక్తిగా, సమీపించే వ్యక్తిగా, ప్రార్థించే వ్యక్తిగా, లోబడే వ్యక్తిగా, విధేయత కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? నన్ను ఘనపరచు వారిని నేను, నన్ను తృణీకరించువారు తృణీకారం.
హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతాలు ఎక్కడో జరగవు. అద్భుతాలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు నీలో నుంచే ప్రారంభం అవ్వాలి. ఆయన మాట శ్రద్ధగా వినిన ఎడల దీవెనలన్నీ నీకు వస్తాయని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. మాట వినండి, మీ జీవితాలు ఆత్మీయంగా కట్టుకోండి. ఉపదేశం మిమ్మల్ని బ్రతికిస్తుంది.